పండుగ కదా మనకి. రాఖీ ఎందుకు కడతాం మనము? అక్క చెల్లి బాధ్యత అమ్మా నాన్న తరువాత అన్నదమ్ములు తీసుకుంటారు అని గుర్తు చేయడం కోసం, వీళ్ళని ఎప్పుడు మనం రక్షణగా చూసుకుంటాము అనేసి రాఖీ అనేది మనం కడుతూ ఈ పండగనైతే చేసుకుంటున్నాం కదా. నాకైతే ఫుల్ ఫీవర్ ఫ్రెండ్స్, అందువల్ల నేను ఈ వీడియో ఇప్పటి వరకు పోస్ట్ చేయలేకపోయాను. ఇక మా తమ్ముడికైతే రాఖీ కడదామనేసి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. మా కోడలు అయితే చూడండి, చదువుల తల్లి సరస్వతి, ఎప్పుడు రాస్తూనే ఉంటుంది. మా పిల్లలైతే మా చిన్నోడు, మా అల్లుడు, మా కోడలు అంతా గేమ్ ఆడుకున్నారు. సరదా సరదాగా గడిచింది. నేనైతే మా తమ్ముడికి రాఖీ కడుతున్నాను. అక్క అంటే అమ్మ తర్వాత అమ్మ అని అంటారు. మా తమ్ముడికి ఎప్పుడూ నేను తోడుగా ఉండాలి అనేసి ఆ పార్వతీ పరమేశ్వర్లు మా తమ్ముడు ఫ్యామిలీని చల్లగా కాపాడాలి, మంచిగా ఎదుగుదల అవ్వాలి, ఆనందంగా ఉండాలి అనేసి నేనైతే మా తమ్ముడికి రాఖీ కట్టి ఆశీర్వదిస్తున్నాను. మా అమ్మగారు అయితే వచ్చి పసుపు కుంకాలు పెడుతున్నారు. మా అమ్మ, మా నాన్న ఈ సంస్కారాన్ని అయితే మా తమ్ముడికి నేర్పించారు. ఇదైతే నాకు చాలా ఆనందంగా ఉందండి. ఆడబిడ్డలకి ఇంకేం కావాలి చెప్పండి? మన పుట్టింటి నుంచి పసుపు కుంకాలే చాలా ఆనందం మనకి. మా కోడలు అయితే చూడండి ఎంత సరదాగా ఆడుకుంటుందో. మేమైతే అందరం కలిసి పండగలాగా చేసుకున్నాము. మా కోడలు వేసుకొని ఉండే ఫ్రాక్ అయితే నేనే స్టిచ్చింగ్ చేశానండి నెట్ క్లాత్తో. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. ఎంత బాగా ఆడుకుంటుందో చూడండి, రౌండ్ రౌండ్ అనేసి చాలా ఆనందం వేసింది మా పాపకి. మా చెల్లి కూడా వచ్చి మా తమ్ముడికి రాఖీ కడుతుంది. మా సాయి ఆనందం అయితే చూడండి. మా చెల్లి అంటే మా అమ్మలాగా చూసుకుంటాడు మా తమ్ముడు. మా తమ్ముడికి బట్టలు కూడా పెట్టింది మా చెల్లి, వేసేసుకున్నాడు. ఇక అయితే మా అమ్మగారు మా ఆయనకి కూడా రాఖీ కడుతున్నారు. మా మధ్యన బంధం ఏంది మీరే కామెంట్లో తెలియజేయండి. నేను మా తమ్ముడికి రాఖీ కట్టాను, మా అమ్మగారు మా వారికి రాఖీ కట్టారు. ఈ బంధాన్ని మీరు కామెంట్లో తెలియజేయండి మాకు. ఎంతో ఆనందంగా మా అమ్మగారు పాయసం చేసి తినిపిస్తున్నారు మా వారికి. మా వారు కూడా మా అమ్మగారి కోసం పసుపు కుంకాలు తెచ్చారు, మేము కూడా పెట్టాము. మా అమ్మగారు కూడా ఆశీర్వదించారు మమ్మల్ని. మా పిల్లలు మేము అంతా కలిసి, మా బాబు అందరూ ఒకరికొకరు రాఖీలు ఇక్కడే కట్టేసుకొని.